అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ నెల ఆగస్ట్ పదిహేనవ తేదీన నాలుగవ శ్రావణ శుక్రవారం వచ్చింది ఈ శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించిన వారికి అష్టైశ్వర్యాలు సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం కాబట్టి ఈ నాలుగవ శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి ఎలాంటి నియమాలను పాటిస్తే అఖండ ఐశ్వర్యం కలిసి వస్తుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఆగస్టు పదిహేనవ తేదీ నాలుగవ శ్రావణ శుక్రవారం నాడు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది కాబట్టి లక్ష్మీదేవిని పూజించే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి అయితే ఈ శ్రావణ శుక్రవారం నాడు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి ఇక పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో నిండుగా అలంకరించుకోండి ఈ శ్రావణ శుక్రవారాల్లో గులాబీ పుల్లతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి అదేవిధంగా లక్ష్మీదేవి చిత్రపటాన్ని నగలతో అలంకరించుకోండి లక్ష్మీదేవిని నగలతో అలంకరిస్తే బంగారం కొనే కనకయోగం కలిసొస్తుంది ఈ విధంగా లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకొని అమ్మవారి ముందు రెండు దీపాలను వెలిగించండి మట్టి కుందుల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది లేదా ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోండి దీపం వెలుగులో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి దీపానికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోండి శ్రావణ శుక్రవారం పూజలో ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే విపరీతమైన ధనయోగం కలిసి వస్తుంది మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది అలాగే రెండు వత్తులతో దీపారాధన చేస్తే భార్యాభర్తల మధ్య కలహాలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది అలాగే మూడు వత్తులతో దీపారాధన చేస్తే త్రిమూర్తుల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది శ్రావణ శుక్రవారం పూజలో లక్ష్మీదేవికి తాంబూలం సమర్పిస్తే చాలా మంచిది అమ్మవారికి తాంబూలం సమర్పిస్తే ఆడవారికి దీర్ఘ సుమంగులి యోగం కలిసి వస్తుంది మీ భర్తకు కూడా ఐశ్వర్యం కలిసి వస్తుంది కాబట్టి రెండు తమలపాకుల పైన అరటి పండ్లు వక్కలు పూలు చిల్లర నాణ్యాలు అలాగే ఒక జాకెట్ ముక్కను పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించండి ఇక లక్ష్మీదేవి ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తుంది మీ కుటుంబాన్ని ఎల్లవేళలా రక్షిస్తుంది అయితే విశేషంగా ఈ శ్రావణ శుక్రవారం పూజలో పాలతో చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి నివేదించాలి కాబట్టి శ్రావణ శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో అమ్మవారికి నైవేద్యం తయారు చేయండి శ్రావణ శుక్రవారం ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది ఇక మీ కుటుంబానికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ కనకధార స్తోత్రాన్ని కానీ శ్రీ సూక్తాన్ని కానీ చదవండి శ్రావణ శుక్రవారం ఈ స్తోత్రాలను చదివితే విశేషమైన పుణ్యఫలితం లభించి సకల సౌభాగ్యాలు మీ కుటుంబానికి చేకూరుతాయి అయితే ఈ స్తోత్రాలను చదవలేని వారు ఓ మహాలక్ష్మీ దేవియే నమ అనే మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవిని పూజించండి ఇక చివరగా లక్ష్మీదేవికి మంగళహారతిని సమర్పించి ఒక కొబ్బరికాయను పగలగొట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణాలు చేసి పూజగదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకొని మీ పూజను ముగించుకోండి లక్ష్మీదేవికి కొబ్బరికాయను నివేదిస్తే కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి ఇక ఈ శ్రావణ శుక్రవారం ఏది చేసినా చేయకపోయినా తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి ఎందుకంటే తులసి కోట సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం అలాగే తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి ఎంతో విశిష్టతమైన ఈ శ్రావణ శుక్రవారం నాడు ఎవరైతే తులసి కోటలో దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభించి జాతకంలో అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది మీ కుటుంబానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి ఇక ఈ శ్రావణ శుక్రవారం నాడు మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి దుష్టశక్తుల పీడ తొలగిపోయి మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది ప్రతి శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటుందట కాబట్టి లక్ష్మీదేవి మీ గుమ్మంలోకి అడుగు పెట్టాలంటే మీ ఇంటి గుమ్మం ముందు గంధంతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి స్వస్తిక్ గుర్తు దైవశక్తులను ఆకర్షిస్తుంది కాబట్టి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇక విపరీతమైన సంపదలు కలగాలన్నా అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోవాలన్నా జాతకంలో కుజ దోషాలు తొలగిపోవాలన్నా అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ శ్రావణ శుక్రవారం నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ అపన్నాయ్ నమ అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదవండి మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి అలాగే ఈ శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు స్నానం చేసి మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి ప్రతి శ్రావణ శుక్రవారం నాడు సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది ఇక మీ ఇంటికి ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఇక మీ కుటుంబమంతా ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు ఎంతో శక్తివంతమైన ఈ శ్రావణ శుక్రవారం నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి గాజులను సమర్పించండి ఎందుకంటే ఈ శ్రావణ శుక్రవారాల్లో అమ్మవారికి గాజులు సమర్పిస్తే చాలా మంచిది మీ కుటుంబానికి ఎలాంటి ఆపదలు రాకుండా అమ్మవారు మీ ఇంటిని ఎల్లవేళలా రక్షిస్తుంది అదేవిధంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనాన్ని తయారు చేసి అమ్మవారికి నివేదించి గుడిలో ఉన్న భక్తులకు ప్రసాదంగా పంచిపెట్టండి అమ్మవారి ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది అలాగే ఈ రోజున గోవును పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది గోమాతకు ఆహారం తినిపించి గోవుకు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలు ఎంతో సంతోషిస్తారు ఇక విపరీతమైన ఐశ్వర్య యోగం కలుగుతుంది ప్రతి శ్రావణ శుక్రవారం ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి అదేవిధంగా ఈ శ్రావణ శుక్రవారం చేసే దానాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా పేదలకు దానం చేయండి అన్నదానం వస్త్రదానం ఇలా ఏదో ఒక విధంగా పేదలకు దానం చేస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు సులభంగా కలుగుతాయి ఈ విధంగా శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్